ఈ ప్రశ్నకు బదులేది ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్రీనివాస్ జొన్నలగడ్డ. ఈ పూట మనలో మన మాటగా నేను చర్చించాలనుకుంటున్న విషయం ఆందోళన కలిగిస్తున్న జాతీయ పార్టీల ఎన్నికల ఎజెండాలు. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే, ఈ రోజున మహారాష్ట్రలో నాగపూర్లో కాంగ్రెస్ వ్యవస్థాపక దినోత్సవాన్ని సందర్భంగా రాహుల్ ఒక బహిరంగ సభలో ప్రసంగిస్తూ ఇండియా కూటమి విజయం సాధిస్తే కుల గణన ఖాయం అన్నారు. ఇక్కడే అసలైన విషయం, ఒక స్పష్టమైన విషయం చెప్పుకోవాలి. అదేంటంటే, బీజేపీ, కాంగ్రెస్ ఈ రెండే ఈ దేశంలో ఉన్న అతిపెద్ద రెండు జాతీయ పార్టీలు. ఈ రెండు పార్టీల స్టాండ్ ఏంటయ్యా అంటే, బీజేపీ మతం కార్డు ఉపయోగిస్తుంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇండియా కూటమి తరపున కులం కార్డు తెర మీద తీసుకొచ్చింది. అసలు ఈ మతం, కులం, ప్రాంతం ప్రస్తావన లేకుండా ఎన్నికల ఎజెండాకి, ఎన్నికల సమరానికి పార్టీలు సన్నద్ధం అయ్యే పరిస్థితి లేదా ఈ దేశంలో, ఉండదా ఇకపై? ఎందుకంటే వ్యూహకర్తలు కూడా అవే సలహా సలహాలు ఇస్తున్నారా, లేకపోతే గెలవటానికి ఇదే సరైన దారి అనుకుంటున్నారా తెలియదు. కానీ గత కొన్ని కొన్ని సంవత్సరాలుగా ఇదే జరుగుతూ ఉంది. అయితే మతం లేదా కులం లేదా ప్రాంతం, అంటే రాష్ట్ర స్థాయిలో కానీ లేదా జాతీయ స్థాయిలో కానీ ఈ మూడే ప్రధానంగా తెర మీదకి వస్తున్నాయి ఎన్నికల సందర్భంలో. ఇదే జరిగితే ఇక ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వం అనే దానికి అర్థం లేదు. నిజం చెప్పాలంటే భిన్నత్వంలో ఏకత్వం అనేది ప్రజలు సాధించుకుంటున్న విజయం. కానీ ఈ పార్టీలు కానీ లేకపోతే ఈ పాలకులు కానీ చేస్తున్నది ఏంటంటే ఏకత్వంలో భిన్నత్వాన్ని తీసుకొస్తున్నారు, మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో. ఇది నిజం, ఇదే నిజం. దీనికి తోడు ఉచితాలు, సంక్షేమాల్ని ప్రజలకు ఎరగా వేసి బానిసలుగా చేసుకుంటున్నారు. ఆ విధంగా సామాన్య ప్రజల ఆశల్ని, అత్యాశల్ని అడ్డంగా పెట్టుకుని, ఇంకా రకంగా చెప్పాలంటే పెట్టుబడిగా మార్చుకుని అధికారంలోకి రావటం అనే దాన్ని ఈ రాజకీయ నాయకులు అలవాటుగా చేసేసుకున్నారు, ప్రజలకే అలవాటు చేసేస్తున్నారు. మరి ఇలాంటి రాజకీయాలు మారాలంటే, ఈ విధమైన పరిస్థితి నుంచి బయటపడాలంటే అది ప్రజల చేతుల్లోనే ఉంది, అది ఓటు రూపంలోనే ఉంది. వాళ్ళ తలరాత మార్చుకునే అవకాశం వాళ్ళ చేతుల్లోనే ఉంది. అలా మార్చుకునే అవకాశాన్ని, ఆ మార్పు కోరుకునే అవకాశాన్ని ప్రజలు కోరుకుంటారని మనము ఆశిస్తూ నమస్కారం. విజయ సార్.